హలో నమస్తే. ఈ వారం థియేటర్లో దేవర హవా కొనసాగుతూనే ఉంది. దీంతో ఈ వారం పెద్దగా చెప్పుకోదగ్గ సినిమాలేవి థియేటర్లో రిలీజ్ కావటం లేదు. ఉన్నంతలో స్వాగ్, రామనగర్ బన్నీ, దక్షిణ, కలి, మిస్టర్ సెలబ్రిటీ అనే మూవీలు వస్త్రం వస్తున్నాయి. కానీ వీటిపై పెద్దగా అంచనాలేమీ లేవు. మరోవైపు OTTలో దాదాపుగా ఇరవై ఏడు సినిమాలకు పైగానే స్ట్రీమింగ్కి సిద్ధంగా ఉన్నాయి. మరి ఏ మూవీ ఏ OTTలో స్ట్రీమింగ్ అవుతుందో చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. ఈ వారం OTTలోకి పలు ఆసక్తికర చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. సూపర్ స్టార్ దళపతి విజయ్ నటించిన the goat October మొదటి వారం నుండి ఇండియా అన్ని లాంగ్వేజ్ల్లో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. యోగిబాబు ప్రధాన పాత్రలో నటించిన తమిళ మూవీ బోట్. ఈ మూవీ అక్టోబర్ మొదటి వారంలో అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. యాక్షన్ కింగ్ అర్జున్ నటించిన తమిళ మూవీ వీరుండు అక్టోబర్ మొదటి వారంలో తమిళ OTTలో స్ట్రీమింగ్ కానుంది. గోలీ సోడా రేజింగ్ తమిళ వెబ్ సిరీస్ ఆరు సీజన్లతో డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. నివేదా థామస్ ప్రధాన పాత్రలో నటించిన థర్టీ ఫైవ్ మూవీస్ అక్టోబర్ మొదటి వారం ఆహా OTTలో స్ట్రీమింగ్ కానుంది. తరుణ్ ప్రధాన పాత్రలో నటించిన మూవీ భలే ఉన్నాడే అక్టోబర్ మొదటి వారం ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన కళింగ మూవీ అక్టోబర్ మొదటి వారంలో ఆహా OTTలో స్ట్రీమింగ్ కానుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా వస్తున్న బాలుగాని టాకీస్ అక్టోబర్ మొదటి వారంలో ఆహా OTTలో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ ఆనందపురం డైరీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కించారు. ఈ మూవీ అక్టోబర్ మొదటి వారంలో సన్ నెట్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇక మలయాళ మూవీ గరుడన్ ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఆగస్టు మొదటి వారం ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. ఇక కోలీవుడ్ మూవీ అరుదుమలై ఫోర్ బాలీవుడ్ లో డబ్ చేసేలా రిలీజ్ చేస్తున్నారు. హర్రర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ థియేటర్ లో రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. అక్టోబర్ మొదటి వారం హిందీలో జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. ఇక బాలీవుడ్ మూవీ కుహీ ఒక అందమైన అమ్మాయి జీవితాన్ని ఎలా నాశనం చేశారు అన్నది కళ్ళకు కట్టినట్టు చూపించారు. మూవీ అమెజాన్ ప్రైమ్ లో అక్టోబర్ నాలుగు నుండి స్ట్రీమింగ్ అవుతుంది. జిన్ని బిన్ని సదార్య బాలీవుడ్ మూవీ. ఈ మూవీలో మేఘర్ మధుర్, ముజ్జర్ ఖాన్ జంటగా తెరకెక్కించగా దర్శకుడిగా రచయితగా రిషేత్ వర్మ దీన్ని రూపొందించారు. ఈ మూవీ అక్టోబర్ మొదటి వారంలో సన్టెక్స్ OTTలో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ the signature మూవీలో మహితా చౌదరి, అర్మాన్ డిచౌజా, మనోజ్ జోషి తదితరులు నటించారు. ఈ మూవీ అక్టోబర్ నాలుగు నుండి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ కలర్స్ లవ్. ఈ మూవీ రొమాంటిక్ కామెడీ టైనర్ గా తెరకెక్కించారు. అక్టోబర్ నాలుగు నుండి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో బాలీవుడ్ మూవీ అమర్ ప్రేమ్ కే ప్రేమ్ కహాని. ఈ మూవీలో హర్షిత్ జగర్, సన్నీ సింగ్, ఆదిత్య ముద్ర ముఖ్య పాత్ర పోషించారు. ఈ మూవీ అక్టోబర్ నాలుగు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ హైవే లవ్. ఈ మూవీలో గాయత్రి భరద్వాజ్, హనుమాన్ మల్హోత్రా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అక్టోబర్ నాలుగు నుండి అమెజాన్ ప్రైమ్ లో అలాగే ఎంఎక్స్ ప్లేయర్ లో స్ట్రీమింగ్ కానుంది. కన్నడ మూవీ పురుషోత్తమ ప్రసంగం. ఈ మూవీలో అజయ్ పృథ్వీ, రిషికా నాయక్, దేవదాసు కపికాడు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఆగస్ట్ నాలుగు నుండి ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. కన్నడ మూవీ పొడి దిగ్గంగ్ దక్ష రాకుమార్, షర్మిల మండ్రే ముఖ్య పాత్రలు పోషించగా ఆగస్ట్ నాలుగు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. మరాఠీ మూవీ మన్యూత హత్యలు. ఈ మూవీలో రమకాంత్ కులకర్ణి, సముద్రి రుక్కిణి ముఖ్య పాత్రలు పోషించారు. మూవీ ఇండియా లాంగ్వేజ్లో అక్టోబర్ నాలుగు నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. Movie Deadpool and Wolverine Ryan Reynolds, Hugh Jackman, Jamie Corrin ముఖ్య పాత్రలు పోషించగా అక్టోబర్ నాలుగు నుండి అమెజాన్ ప్రైమ్ లోను అండ్ యాపిల్ టీవీలోను స్ట్రీమింగ్ కానుంది. Hollywood web series Love Is Blind season seven October నాలుగు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Table noodles Hollywood documentary. నలుగురు నిష్ణాతులైన షెఫ్లు నడుస్తూ వైవిధ్యమైన ప్రపంచాన్ని అన్వేషించారు. అక్టోబర్ నాలుగు నుండి ఈ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Bad Guy Hollywood movies Animal movie October నాలుగు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. గుడ్ మూవీ ట్రబుల్. ఈ మూవీలో సోలిప్రోస్ ఎలిషన్, ఫిలిప్ బ్లే ముఖ్య పాత్రలు పోషించారు. ఈ మూవీ ఇంగ్లీష్తో పాటు అన్ని భాషల్లోనూ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. South this wild Hollywood movie horror suspense తో తెరకెక్కిన ఈ మూవీ అక్టోబర్ నాలుగు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. Your Breath Hollywood movie suspense thriller గా తెరకెక్కిన ఈ మూవీ అక్టోబర్ మూడు నుండి హులు OTTలో స్ట్రీమింగ్ కానుంది. Salem to Lot Hollywood movie suspense horror గా తెరకెక్కిన ఈ మూవీ అక్టోబర్ మూడు నుండి ఎంఎక్స్ ప్లేయర్ లో స్ట్రీమింగ్ కానుంది. చివరిగా Dawn Hollywood movie periodical love action movie October నాలుగు నుండి లయన్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. Sword Inside Hollywood movie family entertainer గా తెరకెక్కిన ఈ మూవీ అక్టోబర్ నాలుగు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Trial Hollywood reality series October నాలుగు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. So this spoil English movie October మూడు నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. The Legend of War Sena season three English series October మూడు నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. క్లౌజ్ మోయిటన్ చైనీస్ మూవీ అక్టోబర్ మూడు నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. King into in Marvel Sweden series October ఒకటి నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Team the Lone English movie October ఒకటి నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. North Service Mystery Volumes five English series October రెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. First Topper season three English series October మూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. కంట్రోల్ హిందీ మూవీ అక్టోబర్ నాలుగు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. In Sword Inside English movie October నాలుగు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The Platform two English movie October నాలుగు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Run one two Japan series October ఐదు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The Simpsons season thirty six English series September ముప్పైన హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. Where is Wanda Japanese series October నాలుగు నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం OTTలో స్ట్రీమింగ్ కాబోయే మూవీసు, వెబ్ సిరీసు. వీటిలో మీకు నచ్చిన చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.